ప్రభుత్వ మెడికల్ కాలేజీలను చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ పరం చేయడము అని అంటే దాని అర్థం ఏమిటి అనంటే ప్రజల బాగోగుల పట్ల లెక్కలేని తను అన్నది ఒక కారణమైతే రెండోది ఏమిటి అనంటే తారాస్థాయికి చేరిన ఆయన అవినీతికి ఒక పరాకాష్ట నిజంగా స్కాములు చేసేది ఏ స్థాయి కంటే ఆ స్థాయికి దిగజారిపోయి స్కాములు చేయడం అనేది నిజంగా పరాకాష్ట నేను ఒక చిన్న ఎగ్జా నేను చిన్న క్వశ్చన్ అడుగుతాను మీ ద్వారా ప్రజలందరినీ కూడా ఆలోచన చేయమని చెప్పి సింపుల్ క్వశ్చన్ అడుగుతాను అసలు గవర్నమెంట్ స్కూల్ ఎందుకు నడుపుతుంది చెప్పండి గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్ ఎందుకు నడుపుతుంది ఎందుకు గవర్నమెంట్ స్కూల్ మనకు దేశవ్యాప్తంగా ఎన్ని ఉన్నాయి రాష్ట్రంలో కూడా నలభై ఐదు వేల స్కూల్ ఎందుకు ఉన్నాయి ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్ ఇన్ని ఉన్నాయి ప్రతి మండలంలోను ప్రతి జిల్లాలోను ఎందుకు ఉన్నాయి ప్రతి ఊర్లోను రాష్ట్ర వ్యాప్తంగాను దేశ వ్యాప్తంగాను ఎందుకు బస్సు కూడా ఆర్టీసీ బస్సులు కూడా ఎందుకు గవర్నమెంట్ నడుపుతుంది చెప్పండి ఆలోచన ఎప్పుడైనా చేసినారా ఎందుకనంటే ఇవన్నీ గవర్నమెంట్ చేయకపోతే పేదవాడు మధ్యతరగతి వాడు ప్రైవేట్ వాళ్లకు దోపిడీకి బలైపోతాడు జస్ట్ ఇమాజిన్ అ సిచ్యువేషన్ గవర్నమెంట్ స్కూల్ లేకపోతే ప్రైవేట్ స్కూల్ ఛార్జ్ చేసే ఫీజులు ఎవడన్నా కట్ట